అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకుశానం జ్ఞానినామాగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జరజ నిజమన ముకుర సుధారి వరుణవు రఘువర విమల యశ జో దాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్. బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్. జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర్. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ. హాత వజ్ర అరు ధ్వజా విరాజ్ కాంధే మూంజ జనేవు జాజే. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ. సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జలావా. భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. లాయ సంజీవన लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुमरो यशु गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित ऐश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाया राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग। जुग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम
జై శ్రీరామ్. X road market, X road Hanuman చౌరస్తాలో హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు కోకొల్లలుగా హనుమాన్, వీర హనుమాన్ భగవంతుని సందర్భంగా 41 రోజులు హనుమాన్ చాలీసా పారాయణము రోజు ఉదయం 8 గంటలకు జరుగుతున్నది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు కోకొల్లలుగా దర్శించుకుంటున్నారు. ఆ భగవంతుని కృపకు పాత్రులవుతున్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఎక్స్ రోడ్ హనుమాన్, ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తుల కోలాహలంతో చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతున్నాయి మన ఎక్స్ రోడ్ హనుమాన్ దేవాలయం. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు సిద్దిపేటలోని ప్రముఖ వ్యాపార కేంద్రమైనటువంటి మార్కెట్ చౌరస్తాలోని హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు మేము హనుమాన్ స్వాముల వారికి తమలపాకుల మాల మరియు వడమాల సమర్పించడం జరిగింది. అలాగే అందరికీ ఆ స్వామివారి దయా కృపా కటాక్షాలు ఉండాలని హనుమాన్ భక్తులకు హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వడమాల, తమలపాకుల మాల సమర్పించినాము స్వామివారికి.